నా ప్రొఫెషన్ వేరు, నా మాట తీరు వేరు, నా బ్రతుకు వేరు, నా క్యారెక్టర్ వేరు నాయనా. నన్ను ఈ విధంగా నీ సువార్తికుడుగా, నీ దాసుడిగా వాడుకుంటున్నావు. వందనాలు, స్తోత్రం నాయన. ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి నీకు వందనాలు. ఈ సేవను నడిపించడానికి నా శక్తి సరిపోద్దు. ఈ సేవ చేయడానికి నేను ఏమాత్రము అర్హుణ్ణి కాదు, యోగ్యుణ్ణి కాదు. అంత భక్తి మాకు లేదు ప్రభువా. సహాయ మీ సహాయాన్ని మాకు అందించండి. ఈ సమయంలో వాక్యం చెబుతున్నటువంటి మీ దాసునికి మీ ఆత్మ నడిపింపును అనుగ్రహించమని యేసు వారి పరిశుద్ధ నామం పెట్టుకుని ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందాం. Thank you. మీరు చెప్పినటువంటి మాటలన్నింటిని బట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. నిజంగా దేవుడు అంటే నాకు అమితమైనటువంటి పిచ్చి. ఒకప్పుడు చాలా విషయాల్లో నాకు పిచ్చి ఉండేది, కానీ ఇప్పుడు దేవుడు తప్ప నాకు వేరే పిచ్చి లేదు. ఎందుకంటే నన్ను పోషించిన వాడు, నన్ను బ్రతికించిన వాడు, నాకు అన్నం ఇచ్చినవాడు, నాకు గుడ్డిచ్చినవాడు. మీ మట్టుకు ఎవరైనా తీశారేమో కానీ నాకు దేవుడే అన్నీ ఈ రోజు వరకు నడిపించాడు. ప్రియులారా, క్రిస్మస్లో కొంతమంది త్యాగం, కొంతమంది ఓర్పు, కొంతమంది జీవితం, కొంతమంది అవమానాలు తావు వస్తే క్రిస్మస్ ఈ లోకంలోకి వచ్చింది. మీ అందరికీ తెలియనటువంటి ఒక విషయం, పెద్దగా ఉచ్చరించకూడనటువంటి ఒక విషయం బైబిల్లో మీకు ఎవరు చెప్పరు క్రిస్మస్ సందర్భంగా. ప్రియులారా, క్రిస్మస్ ఈ భూమి మీదకు రావడానికి కొంతమంది త్యాగాలు అవసరం పడ్డాయి. మనము ఆ త్యాగాల్లో ఏమనుకుంటామంటే, తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు, గర్భాన్ని మోసినటువంటి మరియమ్మ, తనను ప్రదానం చేసుకున్నటువంటి జోసెఫ్ యోసేపు, తనకు గొడ్ల చావడిచ్చినటువంటి వారి ఎవరైతే యజమానులు ఉన్నారో వీరందరిని గూర్చి మనం మాట్లాడుకుంటాం. వీరందరికంటే ముందు ఒక కుటుంబము చాలా యేసుక్రీస్తు జననము గురించి చాలా ఇబ్బంది పడింది. మీకు తెలిసినటువంటి ఈ నలుగురు సభ్యులే మీకు ఎక్కువగా కనబడతారు, కానీ యేసుక్రీస్తు వారి ఈ భూమి మీదకు రావడానికి ఒక కుటుంబం చాలా అవమానాలు పడింది. అవమానాల్లో దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అవిశ్వాసం ప్రకటించినందుకు శాపం కూడా పొందుకున్నారు వారు. వారి పేరే ఎలిజబెత్ అండ్ జకర్యా. వాస్తవానికి యేసుక్రీస్తు వారిని పుట్టించడానికి ఒక పరిశుద్ధమైనటువంటి గర్భాన్ని గురించి దేవుడు ఎత్తుక్కుంటా ఉన్నాడు. ప్రవక్తలు చెప్పారు, యేసుక్రీస్తు వారు దావీదు వంశములో యూదా గోత్రములో పుట్టాలి. ప్రవక్తలు చెప్పారు ఆల్రెడీ. ఇప్పుడు యూదా గోత్రములో చాలామంది ఆడవారు ఉన్నారు. మనందరమీ మనుషులమే, కానీ మనందరమీ ఒకలాంటి వారము కాదు. మనందరం వ్యక్తిత్వం ఒకలాంటిది కాదు. మనందరి జీవితాలు ఒకలాంటివి కాదు. ఒకే ఇంట్లో ఉన్నటువంటి నలుగురు కుటుంబం కలిగినటువంటి వ్యక్తులే చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొస్తే ఒకరికి లెగ్ పీస్ ఇష్టం, ఒకరికి చెస్ట్ పీస్ ఇష్టం, ఒకరికి గారకాయ ఇష్టం. ప్రియులారా, ఒకే ఇంట్లో ఉన్నటువంటి ఒకరి అందరూ కూడా ఒకే తల్లి కడుపున పుట్టిన వారు కూడా ఒకేలాగా ఉండరు. కానీ ఆనాడు ప్రవక్తలు చెప్పినట్టుగా యూదాగోత్రములో పుట్టాల్సినటువంటి బెత్లెహేములో పుట్టాలి, కన్యక కడుపున పుట్టాలి, ఇవన్నీ మ్యాచ్ అవ్వే ఒక ఆమె ఉంది. ఆమె పేరు మరియమ్మ. దేవుడు ఆమెను చూస్తున్నాడు, ఆమె భక్తి బాగానే ఉంది, ఆమెకి ప్రవక్తలు చెప్పినటువంటి కుటుంబానికి మ్యాచ్ అయింది. కానీ మరియమ్మకి ఇంకా వయసు రాలేదు పిల్లలు కనడానికి. మీరన్నట్టుగా వయసు రాలేదు పిల్లలు కనడానికి. దాని గురించి యేసుక్రీస్తు వారి యొక్క యేసుక్రీస్తు వారు రాబోతున్నారు అని చెప్పడానికి ఒక వ్యక్తి, ఒక కుటుంబం కావాలి. ఆ కుటుంబంలో ఆ భార్య భర్తల కడుపున యోహాను అనే ఒక ఆయన పుట్టాలి. యోహాను పుట్టడానికి ఒక కుటుంబాన్ని దేవుడు రెడీ చేశాడు, కానీ వారిని పెండింగ్లో పెట్టాడు. గమనించండి ప్రియులారా, ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరికీ క్రిస్మస్ సందేశం ఏంటో తెలుసా? మీ జీవితాల్లో కాలేదు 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 అని బాధపడుతున్న ప్రతి ఒక్కటి కూడా కాకపోవడానికి, దేవుడు నీ ప్రార్థన వినకపోవడానికి చెవిటివాడు కాదు. విననేరక ఉండునట్లు యెహోవా చెవులు మందము కాలేదు, రక్షింపనేరకు ఉండునట్లు ఆయన చేతులు కురచగా లేవు. ఎందుకంటే ఆయన చేతులు ఎక్కడ, ఆయన కూర్చున్నది ఆకాశం మీద అయితే భూమి మీద ఆయన చేతులు ఉన్నాయి.
ఎందుకంటే ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదాలు ఇక్కడ ఉన్నట్టుగా చూస్తాం. పాదాలున్న ముడుకుల దగ్గర ఖచ్చితంగా చేతులు కూడా వస్తాయి. కాబట్టి నీవు అనుకుంటున్నావేమో క్రిస్మస్ సందేశం ఏంటో తెలుసా? ఎప్పటి వరకు చాలా అంశాల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, నాకేమీ అవ్వటం లేదు, దేవుడు నా పక్షాన లేడు అని. ఒకసారి ఎలిజబెత్ జకర్యాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలిజబెత్ జకర్యాలు ఎప్పుడూ కూడా వారిద్దరూ ఎవరు ఎలాంటి సంబంధమో తెలుసా? దైవజనులు కుటుంబం నుంచి వచ్చినటువంటి సంబంధం. వారి కుటుంబాన్ని ఎలా చూశారో చెప్పనా? వారి సంబంధాలు ఎలా చూసుకున్నారో తెలుసా? వీరు చూడండి, ఒకసారి చూస్తారా? లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూసినట్లయితే,
యూదయ దేశపు రాజైన
యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో
అబీయా తరగతిలోనున్న
అబియా తరగతిలోనున్న
జెకర్యా అను ఒక యాజకుడుండెను.
జకర్యా అని ఒక యాజకుడుండెను.
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి.
అతని భార్య ఆ ఆ ఉమ్, ఉమ్.
ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరూ.